హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి తేగల వీడియో అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరండి తేగలు అయితే వేస్తున్నాం మేము. మేమంటే మేము కాదులేండి, మా తాతయ్య అయితే వేస్తాడు. బయట తాటి చెట్లు ఉంటాయి కదండి, ఆ తాటి చెట్ల కిందంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కలంతా అన్ని పొలాలే అండి, దగ్గరగానే ఉంటాయి. ఇక్కడ మా సొంత పొలాలు అవి అయితే కొంచెం దూరంగా ఉంటాయి. అందుకని అక్కడి నుంచి తాటి ముట్టలు అంటే కొంచెం బరువుగానే ఉంటాయి కదా, అంత దూరం నుంచి అయితే మోసుకోరాలేమని చెప్పి ఇంటి పక్కనే అండి, ఇంటి పక్కనే పొలాలు అయితే ఉన్నాయి, దగ్గరగానే ఉన్నాయి. మా ఇల్లే లాస్ట్ అండి, మా ఇల్లు లాస్ట్ కాబట్టి మా ఇల్లు పక్కనే పొలాలు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి అయితే రోజు ముట్టెలైతే చాలానే, అంటే తాటి చెట్ల ముందు తాటి ముంజులు వస్తాయి, తర్వాత తాటి చెక్కలు వస్తాయి, తర్వాత తాటికాయలు పండిపోయి కింద రాలిపోతాయి కదండి చెట్ల కింద. ఆ తాటికాయలన్నీ తెచ్చేసి రోజు కొంచెం కొంచెం, ఒక్కరోజే అయితే మరిగిన్ని పడవు కదండి, పడినప్పుడల్లా కొంచెం కొంచెం అన్నీ ఏరుకొని వచ్చేసి ఇలాగా ఒక్కసారిగా అయితే ఎక్కువ కువ్వగా వేసేసి పెట్టుకుంటారు. తర్వాత అయితే మనకి తేగలు వేసుకునేదానికి ప్లేస్ అయితే చూసుకొని బాగా ఆ ప్లేస్ని అంతా అయితే బాగా తిరగొట్టుకోవాలండి. వాటర్ పట్టేసి నానిపోయిన తర్వాత బాగా పార తీసుకొని బాగా తిరగొట్టేసుకోవాలి. మాకైతే ఇంటి ముందే ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది. ఇంతకుముందు మేము గార్డెన్ లాగా చేసాం కదండి, అంటే కూరగాయ మొక్కలు అవన్నీ వేసాం కదా, అవైతే అక్కడ నీడగా ఉన్నాయని చెప్పి అస్సలు రాలేదు. అందుకని అక్కడ కూడా బాగా మట్టి తిరగొట్టి బాగా చేస్తున్నాం కాబట్టి అక్కడ కూడా చాలా వరకు వేసారండి తేగలు. అవన్నీ అయితే తవ్వేశారు, చాలా వరకు అయిపోయినాయి. ఇంకా ఇక్కడ లాస్ట్ అనమాట, ఇంటి ఎదురుగా అనమాట. ఇక్కడైతే బాగా పార తీసుకొని బాగా కిందకి పైకి మట్టి అంతా బాగా తీసేసి వేసేసుకొని ఇంకా ఈ తేగలైతే లైన్గా ముట్టెలన్నీ ఒక తాటికాయకి 3 ముట్టెలు వస్తాయండి. ఆ 3 ముట్టెలు ఎరదీసేసి ఒక్కొక్క ముట్టికి ఒక్కొక్క తేగ ఊరద్దండి. మన మట్టి బాగా తిరగొట్టుకొని ఇసుక మట్టి బాగా కానీ ఉండిందనుకోండి బాగా ఊరుతాయండి తేగలు, లోతుగా లేకుండా తవ్వేటప్పుడు కూడా బాగా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి కొంచెం బాగా ఇంకా లావుగా ఊరుతాయి. కొన్ని ఇవి అయితే కొంచెం దగ్గరగా ఉన్నాయండి, ఇంకా 2 రోజులు పోతే బాగా ఊరుతాయి. కానీ కొన్ని అక్కడక్కడ అయితే చెట్లు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, అలాగా తాటి చెట్టులాగా అయితే వచ్చేస్తాయి. మామూలు వచ్చేస్తే తేగలైతే బాగుండవు. ఇంకెందుకు ఇవైతే మరీ లావుగా లేవు, సన్నగా లేవు, మీడియంగా బాగున్నాయి. తవ్వేసుకొని అందరూ తినేయండి అని చెప్పేసి అయితే అన్నీ అయితే ఇట్లాగా లోడేస్తూ ఉన్నాడు. నేనైతే కాసేపు అయితే లోడాను. మా తాతయ్య అయితే లే నువ్వు లే పైకి లే, నేనైతే తీసేస్తాను గబగబా అంటున్నాడు. ఆయన కూడా పెద్ద ఆయన అయిపోయినారు కదండి, కొంచెం చేయలేకపోతున్నాడు, ఆయాసము రొప్పుగా అట్లా కనిపిస్తూ ఉంది ఆయనకి. అందుకని చెప్పి సరేలే అని చెప్పి నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తానులే అని చెప్పి అక్కడైతే అలాగైతే కింద లోటము కాసేపు కాసేపు ఆ గడ్డపారతో కొంచెం అలాగా అనుకుంటూ తీస్తూ ఉన్నామండి. మా చిన్నపిల్లలప్పుడైతే చిన్నది సరుగోలు ఉండేదండి. కూర్చొని త్వర త్వరగా స్పీడ్గా అయితే లాక్కుంటా లోడుకుంటా ఉండేవాళ్ళం అండి మేము. ఈజీగా వచ్చేస్తుంది. మా నాన్న వేసేది అయితే ఒక తాటికాయ వేసేసి మళ్ళీ దానిపైన దానిపైన 3 సార్లు పెట్టేస్తాడండి. 3 సార్లు పెడితే కొంచెం అంత ప్లేస్లోనే ఇన్ని తేగలైతే వచ్చేస్తాయి, చాలా తేగలైతే వచ్చేస్తాయండి. కానీ ఇక్కడైతే మా తాతయ్య గారు అయితే కొంచెం ఎడంగెడంగా వేశారు. అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి. అదే నేనైతే చెప్తూ ఉన్నాను, ఏంది తాతయ్య అల్లూరికి ఒకటి, నెల్లూరుకి ఒకటి, ఇసుపల్లికి ఒకటి అట్లాగేసావేంది, దూర దూరంగా, దగ్గరగా వేయలేదే అంటే, ఎట్లాగట్లాగా వేసేయాలమ్మా, కానీ నువ్వు తవ్వుకొని ఇవన్నీ తవ్వుకొని తినండి మీరు, నేనే తవ్వియాలంటే నేను ఎక్కడ తవ్విచ్చేది, నేనేమో తవ్వలేకపోతున్నాను అంటే అలసిపోతున్నాడు మా తాతయ్య అయితే. మళ్ళీ పోయి కాసేపు అయితే కూర్చున్నాడు. ఇంకా ఇది కాదులే అని చెప్పి మళ్ళీ అయితే నేనైతే లోడుతూ ఉన్నానండి. ఇంకా మా అమ్మమ్మకు కూడా కాలు అయితే బాగలేదు కదండి, ఈ మధ్యనే ఆపరేషన్ అయింది, మీకు కూడా చెప్పాను. ఇంక ఇప్పుడైతే చిన్న చిన్నగా లేస్తుంది, నడుస్తూ ఉంది, ఇంకా వంట కూడా చేసుకుంటుందండి. ఇంకా తాతయ్యనండి దగ్గరుండి అన్నీ అయితే అందియటం కానీ చేయటం కానీ, ఇంకా అంటే ఏమైనా వాటర్ బాత్రూంలోకి వాష్రూమ్లోకి అలాగా వాటర్ ఎత్తుకోపోవటం కానీ, బకెట్తో ఇంట్లోకి తేవటం కానీ, ఇంకేమైనా పట్టుకొని తేవటం కానీ, ఇప్పుడు అంట్లైనా కడిగేస్తాం ఆడ పెడతాం కదండి, అవన్నీ ఎత్తుకోపోయి అక్కడ పెట్టడం కానీ అలాగన్నీ అయితే తాతయ్య చాలా వరకు హెల్పింగ్గా చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆమె ఒక చేత్తో వాకర్ కానీ కర్ర కానీ పట్టుకొని నడవాలండి. వాకర్ అయితే ఇప్పుడు వాడటం లేదులే అండి, వాకర్ తీసేసి మామూలుగా కర్ర హెల్ప్ తీసుకొని దాంతోనే కొంచెం నడుస్తూ ఉంది. అప్పుడు మీద ఇప్పుడు చాలా వరకు మేలు, నడుస్తూ ఉంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఇంటి ముందు అయితే అమ్మ వాళ్ళ ఇల్లు అండి, ఇంటి వెనక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అంటే పక్క పక్కనే, వెనక ఒక ఇంటి వెనకాల ఒక ఇల్లు అలాగుంటుందండి. అందుకని అమ్మ అయితే చాలా వరకు అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పశువులు, గడ్డివాములు అవన్నీ ఉంటాయండి. వాటికి వాటర్ పెట్టుకోవటము, ఇంకా అక్కడంతా క్లీన్ చేసుకోవటం, చిమ్ముకోవటం అవన్నీ చేసుకుంటూ రోజుకైతే 6, 8 సార్లు అయితే వెళ్తూ ఇంటికి అక్కడికి వెళ్తూ తిరుగుతూ ఉంటుంది. వాటికి నీళ్లు పెట్టటము, గడ్డేయటము, ఇంకా బరిదూడలు ఉంటాయి కదండి, అవన్నీ కట్టేసుకోవటము అలాగ చేస్తూ వస్తూ ఉంటుంది. వస్తూ పోతూ ఈ మధ్యలో అయితే వెళ్ళి పలకరిస్తూ మాట్లాడుతూ తిన్నారా లేదా, ఏం చేసుకున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు అంటూ అటు ఇటు పోతూ వస్తూ ఇంకా ఏమైనా ఉన్నా కానీ వాళ్ళకి, అంటే వాళ్ళకి ఏమైనా కావాలన్నా అవసరం వచ్చినా బజార్లో కూరగాయలు కానీ ఇంకేమైనా కానీ అలాంటివన్నీ అయితే అమ్మ అయితే వాళ్ళకి కూరగాయలు తెచ్చుకుంటుంది కదండి. అలాంటప్పుడైతే కూరగాయలు సామాను అలాంటివన్నీ అమ్మమ్మ కూడా అయితే తెచ్చిస్తూ ఉంటుంది.
కొన్ని కొన్ని కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా చేపలు ఇవి ఉంటాయి కదండీ! ఆటోలు అమ్ముతూ ఉంటారు కదా! కూరగాయలు అవి అలాగన్నీ ఇంటి దగ్గరకైతే వస్తూ ఉంటాయి గొంతుల్లోకి. ఆ గొంతుల్లోకి వచ్చినప్పుడల్లా అయితే చాలా వరకైతే అవన్నీ తీసుకొని వస్తూ ఉంటా తీసుకొని కొనుక్కొని అక్కడ పెట్టుకుంటూ ఉంటుందండి. ఇంకా చాలా వరకైతే వాళ్ళ పనులు వాళ్ళే అయితే చేసుకుంటున్నారు. ఎవరి సపోర్ట్ అయితే తీసుకోవట్లేదు. ఇంకా అమ్మమ్మ చేయలేకపోతే ఇంకా తాతయ్య ఉన్నాడు కాబట్టి తాతయ్య చేత అయితే తీపిచ్చుకుంటూ ఉంటున్నాడు. చేపిచ్చుకుంటుంది చాలా వరకు. ఇంకా వాళ్ళిద్దరి పనులైతే వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పశువులు కూడా ఉన్నాయండి. అదేనండి గేదెలున్నాయి. గేదెలు కూడా ఒక బర్రె, 2 బర్రెలు పాలు ఇస్తుంటాయి. అవి అయితే పెద్ద మామయ్య ఉన్నాడు కదండీ! పెద్ద మామయ్య అయితే తోలుకోబోయి ఆమెన తోలుకొస్తుంటాడు. పాలైతే తాతయ్య గానీ, మామయ్య గానీ ఎవరైనా ఒకరైతే తీసి అక్కడ క్యాన్‌కైతే పోసేసుకుంటారు. ఆ క్యాన్‌లో డబ్బులు వస్తాయి. పాల డబ్బులొస్తాయండి వాళ్ళకి. ఇంకా మళ్ళీ వచ్చి ఇక్కడ వాళ్ళకి పింఛన్ వస్తది కదండీ! ఆ పింఛన్ వస్తది. ఇంకా దానికి మించి కొంచెం మనీ అయితే వాళ్ళ దగ్గరుంది. అవి వాళ్ళ పనులకి, వాళ్ళ అవసరాలకి వాళ్ళైతే వాడుకుంటా ఉంటారు. మమ్మల్నయితే ఎప్పుడు రూ. 10 ఇవ్వండి, దానికివ్వండి, దీనికివ్వండి అని మమ్మల్నయితే ఎప్పుడూ అడగలేదు. ఇప్పుడు దాకైతే అడగలేదు. అవసరం వస్తే ఏమన్నా అడుగుతారేమో చెప్పలేమండి. ఇంకా ఈ తేగలైతే కొస్సలు, మొదలు ఉంటాయి కదండీ! అవన్నీ అయితే కత్తిపీట తీసుకొని బాగా అలాగైతే కట్ చేసేసి ముట్టులు అన్నీ అయితే కట్ చేసేసి నీట్‌గా ఒక బకెట్ నిండా వాటర్ తీసుకొని ఆ వాటర్‌లో అయితే ఒక 5 నిమిషాలైతే అలాగా నానబెట్టేసామండి. నానబెట్టిన తర్వాత ఆ మట్టంతా బాగా నానిపోయి తెల్లగా వచ్చేస్తాయండి. తేగలంతా తెల్లగా వచ్చేస్తాయి. అందుకని వాటర్‌లో నానబెట్టేసి తీసేస్తాము. ఇంకా తేగలతో వచ్చిన ముట్టిలన్నీ అయితే ఇక్కడ ఈ పక్కన ఒక దాంట్లో అయితే ఏసేసామండి. ఆ ముట్టిలు కూడా అయితే పడేయమండి. ఆ ముట్టిలు కూడా ఏందంటే కొట్టేసి ఇంకా మనము రోజు హాట్ వాటర్ కోసము పొయ్యి మంటేసుకుంటాం కదండీ! ఆ పొయ్యిలోకైతే వాడుకుంటాము. ముట్టెలు కూడా పారేయరండి. అట్లాగా ఎండబెట్టేసుకొని ముట్టెలు అంటే కొంచెం మనకి వీలుగా ఉంటే 2గా కట్ చేసుకొని ఆడేస్తారు. బురగొంజు కూడా ఉంటుందండి కొన్నిటికి. వాటికి అంటే ముట్టెలు తేగలు ఊరిపోయిన తర్వాత బురగొంజు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. తేగలు ఊరకుండా ఉంటే బురగొంజు అయితే గట్టిగా ఉంటుంది. ఇంక వాటిని 2గా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా ఎండిపోతాయి. లేదులే ఎవరు కట్ చేస్తారులే అంటే అక్కడే పెట్టేస్తే వదిలేస్తే ఎండకి ఎండిపోతాయండి. ఇంకా అవన్నీ నీట్‌గా అయితే కడిగేసి ఒక దబర్లో అయితే పెట్టేశాను. ఆ దబరైతే కొంచెం రోజు వేడి నీళ్ళకైతే వాడుకుంటూ ఉంటారు. దాన్నైతే తోమరండి. లోపల ఒక్కటే వాష్ చేసి ఆడ పెట్టేసుకుంటూ ఉంటారు. ఇంకా తేగలు తవ్విన దగ్గర అయితే బాగా అదంతా నీట్‌గా మట్టి బేడ్చేసి నీట్‌గా అయితే అదంతా సద్రం పరిచేస్తారండి.
ఇంక ఈ కత్తిపీటతో కోయటం కూడా నాకు చాలా టాస్కే అయిందండి. కత్తిపీటతో కొయ్యాలన్నా కానీ చాలా రోజులైంది. ఎప్పుడో ఏదో కోసాము. అప్పుడు అందరగా జాయింట్ ఫ్యామిలీ కదండీ! అప్పుడు అందరం ఉన్నప్పుడైతే కోసాను. ఇప్పుడు మేము ఈ బజారుకి మా ఇంటి దగ్గరికైతే వచ్చేసిన తర్వాత షాక్‌తోనే వీలైనంత వరకు షాక్‌తోనే కోస్తానండి. కత్తిపీటతో అయితే చాలా తక్కువ. ఇంకా ఇలాగ పొయ్యి మంటేయటం కూడా చాలా తక్కువేనండి. అందరూ మేము జాయింట్ ఫ్యామిలీగా అందరూ ఉన్నప్పుడైతే రోజు ఈ గ్యాస్ లేదండి అప్పుడు. ఈ పొయ్యి మీదే అన్నీ. అంటే అన్నము, కూరలు, పాలు, టిఫిను మొత్తం ఈ పొయ్యి మీదేనండి. దోసలు కూడా పొయ్యి మీదే పోసేది. కానీ ఇప్పుడైతే అస్సలు పొయ్యలేమండి. ఇప్పుడు అమ్మమ్మ కూడా గ్యాస్ మీదే పెట్టేసుకుంటుంది అన్నీను. పొయ్యి అయితే ఎవరు మంటేయట్లేదు చాలా వరకు. ఈ పొయ్యి మంటేసి చాలా రోజులైంది అండి. ఇప్పుడైతే ఈరోజు తేగలకైతే పొయ్యి అయితే మంటేసాను నేను. అప్పుడు అయితే అస్సలు గ్యాస్ మీద పెట్టాలంటే చాలా భయపడేదండి. ఓయమ్మో! గ్యాస్ అయిపోద్దేమో, గ్యాస్ అయిపోద్దేమో అని. ఇప్పుడైతే మొత్తం ఒక్కొక్కసారి హాట్ వాటర్ కూడా అయితే గ్యాస్ మీద అయితే అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాం కదండీ. పొయ్యి మీద అయితే చాలా తక్కువ. ఇప్పుడు కట్టెలు కూడా తక్కువేనండి మాకు. ఇంతకుముందయితే కట్టెలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే కట్టెలు కూడా తక్కువే. చూడండి, 2, 3 మంటలకే ఉడికిపోయాయి తేగలు. Thank you for watching Venkat don.